Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వ్యూహం మార్చేసిన జగన్..కేడర్ కోరుకుంది ఇదే. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటీవల కాలంలో తరచూ మీడియా ముందుకు వస్తున్నారు. తమపై సాగుతున్న దుష్ప్రచారాన్ని jagan ఎప్పటికప్పుడు తిప్పికొట్టడంలో jagan యాక్టివ్గా ఉంటున్నారు. ఇదే పని jagan అధికారంలో చేసి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదనేది వైసీపీ నాయకుల భావన. jagan అధికారంలో ఉన్నప్పుడు మీడియాతో అసలు మాట్లాడలేదు. ఎంతసేపు ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డితో మాట్లాడించేవారు. దీంతో వైసీపీకి లాభం కంటే నష్టమే ఎక్కువ జరిగింది. తాము jaganను సీఎంగా ఎన్నుకుంటే ప్రతిదానికి టింగురంగా అంటూ సజ్జల మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ విధానాలని చెప్పడం ఏంటని జనం అనుకునే పరిస్థితి. ఈ నేపథ్యంలో అధికారం పోయిన తర్వాత గాని jaganకు తత్వం బోధపడలేదు. ఇప్పుడు తప్పనిసరి పరిస్థితులలో jagan మీడియా ముందుకొచ్చి కూటమి సర్కార్ అబద్ధాలపై ప్రజలకు ఎప్పటికప్పుడు వివరిస్తున్నారు. తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందని సీఎం ఆరోపణలు, ఆ తర్వాత jagan వివరణ తరువాత వైసీపీ పైచేయి సాధించిందన్న అభిప్రాయం వ్యక్తమైంది. అలాగే రాష్ట్ర అప్పుపై ప్రభుత్వం రోజుకో మాట చెప్పడం, అసలు నిజమేంటో బడ్జెట్లో చెప్పడాన్ని jagan మీడియా సమావేశంలో వివరించారు. అలాగే సూపర్ సిక్స్ హామీలు అమలు చేసే ఉద్దేశం లేకపోవడం వల్లే అప్పుల గురించి ప్రభుత్వం బొంకుతోందని jagan విమర్శలు చేశారు. తాజాగా మరోసారి ఆయన మీడియా ముందుకొచ్చారు. అదాని నుంచి పదిహేడు వందల యాభై కోట్లు లంచం తీసుకుని విద్యుత్ ఒప్పందాలు చేసుకున్నారని తనపై వస్తున్న ఆరోపణలపై jagan వివరణ ఇచ్చారు. మీడియాతో jagan మాట్లాడకపోతే ఈ ఆరోపణలన్నీ నిజమే అని అర్థం చేసుకునే ప్రమాదం ఉందని గ్రహించడం వల్లే వైసీపీ తన పందాను మార్చుకుంది.